Hi hello friends, welcome to Venkatesh Explore. ఇప్పుడు మీరు చూసే సంత చిత్రకూట సంత. ఈ సంత ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు ప్రాంతంలో ఉంది. ఈ సంత ప్రతి ఆదివారం నాడు జరుగుతుంది. దారకొండ కూడా ఆదివారం నాడే జరుగుతుంది. మనం ఇప్పుడు దారకొండ నుంచి చిత్రకొండ బయలుదేరుతున్నాం. ఈ సంతలో మనం ప్రధానంగా చూసుకున్నట్లయితే పప్పులండి చాలా చవకగా దొరుకుతున్నాయి. దాంతోపాటు మనందరికి ఇష్టమైనటువంటి కోళ్ళు, చెంచు కోడి పుంజు ఐదు వందలు కొన్నారంట. అలాంటి కోళ్ళు ఇక్కడ చాలా వచ్చాయి. కాకపోతే మార్నింగ్ వెళ్ళిపోతాయంట అవన్నీ కూడా. వాటిని ఎక్స్ప్లోర్ చేయాలంటే ఎర్లీగా రావాలి.
ఇక్కడ త్రీ వేస్ ఉన్నాయండి. ఇలాగే వెళ్ళొచ్చు మనం చిత్రకొండ. నెక్స్ట్ వచ్చేసి ఇలాగే వెళ్ళొచ్చు. ఇలా వెళ్తే మిడిల్లోది పది కిలోమీటర్లు, ఇది పదిహేను కిలోమీటర్లు. ఇంకా స్ట్రైట్ వెళ్తే కనుక సిలే రోడ్ ఇది.
సాగే ఈ ప్రయాణం మర్చిపోలేని ఒక మజిలీలా మన జీవితంలో నిలిచిపోతుంది. వెళ్ళే దారిలో చాలా ఎక్స్ట్రాడినరీగా ఉండే హౌసెస్ కనిపించాయండి. ఇంకా ట్రైబల్ లైఫ్ అంటారా, అవసరం అని చెప్పాలి. ఆ వీడియో అంతా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ప్రజెంట్ అయితే మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది.
మనం ఉన్నది ఆంధ్ర ఒరిస్సా బార్డర్ అండి. ఇది చూసారు కదా, అక్కడ రాత కూడా ఏ విధంగా ఉందో. మనకు చదువుతూ రాదనుకోండి. అది ప్లేస్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంది ఇక్కడ. ప్రస్తుతం మనం చిత్రకొండ ప్రాంతంలో ఉన్నాం. ఒరిస్సా బార్డర్ లాంటిది అనమాట. ఈ చిత్రకోటలో సంత అనేది మనకి ఆదివారం నాడు జరుగుతుంది. ఈ చిత్రకోట సంతకి ప్రధానంగా చూసుకుంటే కనుక ఆకుకూరలు, కాయగూరలు చాలా వెరైటీగా ఉంది. తూకాల్లో ఇస్తున్నారు ఇక్కడ. మనం పోగుల్లో చూస్తాం, ఇక్కడ తూకాల్లో చూస్తాం. చూసారా? ఏ కిత్నా హై భయ్యా? కిత్నా బేచ్ రही? तीस रुपया बेच रही. ఓకే, కిత్నా है? एक కిలో ఆయా తీస్ రూపాయకు? Okay right. Kilo వచ్చిందండి మనకి, కేజీ ముప్పై రూపాయలు, తీస్ రూపాయ అంటే. ఏ కిత్నాకి అమ్మా? దస్ రూపాయ. పది రూపాయలకి చింతపండు అంటే నల్ల చింతపండు, పాత చింతపండు. ఎవరైనా మన ఇంట్లో పురటాలు ఉంటే వాళ్ళకి బాగా పనిచేస్తుంది అనమాట ఇది. ఎందుకంటే క్వాలిటీ చూడండి, అసలు క్వాలిటీ అయితే నెంబర్ వన్. ఏ కిత్నాకి ఇవాళ? ముప్పై రూపాయలు. ఓకే, ఇక్కడ ఏ డొక్కైనా ముప్పై రూపాయలు అంటండి. డొక్కులు చూసుకోండి, డొక్కులు చూసుకుని రకాలు చూసుకుని కొనుక్కోండి. ఇవి కందులు, ఒక రకం కందులు చాలా బాగున్నాయి. అవి బఠానీ, ఇవి వచ్చేసి పెసలు, ఉలవలు, ఇంకా రకాలు ఉన్నాయి. సామలు, మినుములు, కందులు, పొట్టు తీసిన మినపప్పు. కానీ పప్పులు కానీ ఇవి కానీ ఇక్కడే కొనుక్కోవాలండి. ఇక్కడ కూడా అదిరిపోయింది. లోపలికి వస్తూ ఉంటే మనకి అన్నీ కూడా చవకగా దొరుకుతున్నాయి. మ్యాక్సిమం థర్టీ రూపీస్ ఏ డొక్కు చూసుకున్నా. కొర్రలు, కొర్రలమ్మా, కొర్రలు. ఓకే, కంగు చౌలో. ఓకే, కంగు చౌలో. ఇది మొక్కజొన్న. ఓకే, అవి బ్లాక్ కొలా జుడుంగో, కొలా జుడుంగో. ఓకే, అది రాజ్మా, అది మామూలు. ఇవి డొంగోరాని కొట్టి. ఇది ఇది ఒకటి జుడుంగో, జుడుంగో అంటండి. ఇక్కడ మార్నింగ్ స్నాక్స్ కింద మరమరాలు ఉండలు తింటారండి. కిత్నాకి అమ్మాయి వాళ్ళ? ఓకే, ఇరవై రూపాయలు దోశ. ఓ కిత్నాకి అమ్మ కట్ట? ఒడియా. ఓకే, ఒడియా అంటండి. ఇది ఎర్ర తోటకూర, చాలా ఫ్రెష్గా ఉంది. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే ఆనపకాయలు, పిక్కలు. అమ్మ వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. ఏ కిత్నాకి? తిరీస్, ముప్పై, తిరీస్. ఓకే, ఇది ముప్పై రూపాయలు అంటండి. ఇవి ఏంటివి, బొబ్బర్లా లేకపోతే పెసలా? బొబ్బర్లే. చాలా బాగున్నాయి, ముప్పై రూపాయలంట. ఇక్కడ లోకల్ పీపుల్ని కూడా చూడండి ఒకసారి. ఈ సంతలోనే చూస్తే వెదురు చీపురు అండి, గడ్డి ఉడ్చుకోవడానికి. అన్నా కిత్నాకి? దస్ రూపాయలు. పది రూపాయలకి చీపురు కట్టండి, వెదురుతో చేసిన చీపురు కట్ట. ఖచ్చితంగా కొనుక్కోవచ్చు, ఎందుకంటే అంత బాగుంది. ఈ చెంచు కూడా ఐదు వందలకు కొన్నాడంటండి ఈ అన్న. చాలా బాగుంది. చెంచు కూడా ఐదు వందలు అని ఆశ్చర్యపోవాల్సింది. ఇది నిజంగా మామూలు విషయం కాదు అసలు. కిత్నా కిలో ఇయ్యా భయ్యా?
ఐదు వందల.
ఐదు వందలు. ఓకే. చికెన్ కూడా కేజీ లెక్కనే అండి. భయ్యా కిత్నా కే భయ్యా కేజీ? తిరేస్. ఓకే, తీస్ రూపాయ కేజీ ముప్పై రూపాయలు అంటండి అరటికాయలు. చూడండి, మనం ఈ సంతలో అరుదుగా చూసేది ఏంటంటే ఈ చిత్రకూట సంతలో కేజీ లెక్కన అమ్ముతున్నారు అంతా కూడా. ఇంక ఇక్కడ మాత్రం ఏ కిత్నాకి అమ్మా? తీస్ రూపాయ. చిన్న పచ్చిమిరపకాయలు నల్లవి, చాలా కారంగా ఉంటాయి, మామూలు కారం కాదు అసలు. కిత్నా ఇవ్వాలా? చాలీస్ రూపాయ. ఓకే, కిలో కిలో నలభై అంటండి. ఇవి కూడా ఇక్కడ దొరికేవి. తర్వాత ఇయో రకం బొబ్బర్లు ఇవి, ఇవి కూడా కిలో ముప్పై రూపాయలు. అరటి కాడలు కూడా అమ్ముతున్నారండి ఇక్కడ. నారు, అరటి కార. కిత్నా కిత్నాకి? దస్ రూపాయ. ఓకే, దస్ రూపాయ. ఏ పది రూపాయలు అంటండి అరటి కాడలు. దీంతో ఫ్రై చేస్తారట, పది రూపాయలు. ఈ అన్న అయితే గుమ్మడికాయలు ఎక్కేసాడండి సంచి మొత్తానికి. లోపల అన్ని గుమ్మడికాయలే. మ్యాక్సిమం స్టార్టింగ్ యాభై రూపాయల నుంచి ఉన్నాయి. ఇక్కడ అయితే కనుక కొంచెం కాస్ట్ డిఫరెంట్ ఇక్కడ. ఓకే అమ్మా, ఇవాళకి కావాలా? కోడి ఒడియా. ఓకే, బీస్ రూపాయ. ఓకే, చిలకడ దుంపలు కూడా ఉన్నాయండి అక్కడ.
కిత్నాకి? ఇరవై ఇరవై ఓకే, ఇరవై రూపాయలు. ఈ సంతలో మనకి డో కానపకాయలు ఉన్నాయండి. ఇక్కడ చూడండి, బ్లాక్గా ఉండే పచ్చిమిరపకాయలు చాలా ఘాటివి. శనగలు కూడా అమ్ముతున్నారు. ఇవి అలాగే ఉన్నాయి. ఏ కిత్నాకి అమ్మా ఇవి? ఇవి ఒడియా? ఓకే, తెలుగు ఇరవై రూపాయల? ఓకే. చేపలు కిత్నాకి భయ్యా? కిత్నా? So okay. ఇక్కడ మనం చూసేది గుగ్గిలం అండి. గుగ్గిలంలో రకాలు ఇవి. కిత్నాకి? దస్ రూపాయ. ఆహా, పచాస్ సార్ బీస్. రైస్ చూడండి ఎంత బాగున్నాయో. రైస్ అయితే ఇరవై రూపాయలు, పది రూపాయలు కూడా ఉన్నాయి రైస్. ఇంకా దుంప చూడండి, మిస్ అవ్వకుండా. దుంపలు కాయలు అయితే ఎక్స్ట్రాడినరీ అసలు. మీరు ఎవరి దగ్గర చూసినా తల మీద పోగు మాత్రం కామన్ అండి. ఇవి చూసారు కదా, ఇది రకం పొట్లకాయ, చిన్న పొట్లకాయ. ఆడించినటువంటి మసాలా కొనుక్కోవాలంటే ఈ సంతలోనండి. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు మసాలాలు ఎక్కువ తింటారు. మొత్తం డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. రెండోది బాగున్నాయి, స్మెల్ కూడా చాలా బాగున్నాయి. స్మెల్ చూస్తే బా ఎక్స్ట్రాడినరీ స్మెల్ అయితే. చిన్న చిన్న చిరు వ్యాపారాలు అండి. ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయండి. మోస్ట్లీ పది రూపాయలంట. ఇక్కడ ఉన్న ఉప్పు చేపలకి ఉప్పు అలాగే ఉంది, ఫ్రెష్గా ఉంది ఉప్పు. మీరు బయట చూసే వాటికి ఇక్కడ చూసే వాటికి అదే తేడా. మనకు ఉప్పు ఫ్రెష్ ఉప్పుతో ఉన్నాయి ఇవి. చెరుకు కర్ర పది రూపాయలు. పది రూపాయలు అంటండి పంది రూపాయలు. ఏం కర్ర? ఓకే ఓకే, కర్ర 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 పేరేంటి? వేప వేప కర్ర. ఓకే, సర్ది కర్ర. ఓకే, సర్ది కర్ర పుల్లలు పది రూపాయలు. ఏ కేవాలా? దూద్ వాలా పెరుగు. ఓకే, పెరుగు బనానా షుగర్ ఐస్ పూరా కిత్నా వాలా? దస్ రూపాయ వాలా. ఓకే, పది రూపాయలు అంటండి. పెరుగు బనానా జ్యూస్ అన్నీ కలిపి కొట్టారు. చూడడానికి ఎక్స్ట్రాడినరీగా ఉంది. టేస్ట్ చేసేద్దాం. ముక్కలు కొడుతున్నారండి, చూసారు కదా ముక్కలు ఏ విధంగా కొడుతున్నారు చూడండి. పెండలం కూడా ఇక్కడ చాలా బాగుందండి. మన కంద ఇక్కడ పెండలం ఇది.
ఆల్మోస్ట్ థర్టీ ఇక్కడ కూడా కేజీ. ఈ సెక్షన్ అంతా బట్టలండి. ఇంకా ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ఉంది బట్టలు చూస్తానంటే కనుక కళ్ళజోడు షాపులు, బట్టలు, ఫ్యాషన్ డిజైనింగ్ అనమాట. ఇదంతా యూత్ ఉన్నారు ఈ సెక్షన్లో. ప్రధానంగా చూసుకుంటే కుండలు కొనుక్కుంటారండి ఇక్కడ ఖచ్చితంగా. కుండలు ఏ విధంగా కొనుక్కుంటున్నారు, ఏ విధమైన కుండలు ఉన్నాయి, అవన్నీ చూద్దాం రండి. ఏ వాళ్ళ కిత్నాకి అమ్మా? ఏ వాళ్ళ కిత్నా? పచాస్ రూపాయ. ఓకే, యాభై రూపాయలు అంటే కుండ. పొయ్యి చూద్దామండి. పొయ్యి అయితే ఏ విధంగా చూస్తున్నారు అన్నది. పొయ్యి తీసుకుంటున్నారు ఈ అమ్మాళ్ళు. ఏ వాళ్ళ కిత్నా అమ్మా? ఏ వాళ్ళ కిత్నా? ఏ వాళ్ళ సో ఏ వాళ్ళ? ఓకే, వంద రూపాయలు అంటే అండి పొయ్య. అమ్మా, ఒక షాక్లోంచి బయటపడి మళ్ళీ జాయిగా మొదలెట్టానండి. కిత్నా అమ్మా? తిరిస్టోన్. తిరిస్టోన్ అంటే ముప్పై రూపాయలండి. ఏ వాళ్ళ కిత్నా అమ్మా? ఇది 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 కత్తులు బాగున్నాయండి ఇక్కడ చాలా. కొడవళ్ళు, కత్తులు. ఇవి ఎంత అన్న ఇవి? ఎంత రేట్? రేట్ ఎంత? ఇరవై. ఓకే, ఇరవై రూపాయలు. అలా కత్తిపేటలు అలా కూడా ఉన్నాయి. అవి కూడా వెరైటీగా ఉన్నాయి ఇక్కడ కత్తిపేటలు కూడా. తానే విధంగా పెడుతున్నాడు చూడండి. ఇప్పుడే కొండపై నుంచి చీపుర్లు తీసుకొస్తున్నారండి అమ్మ వాళ్ళు. ఈ చీపుర్లను జాయిగా మనకి సంతకు తీసుకొస్తున్నారు. లేట్ అయినట్టుంది చాలా, కానీ కట్ట ఎలాగో ఫ్రెష్గా పచ్చిగా ఉంటే ఇలా ఉంటాయి మా కొండ చీపుర్లు. చూసారు కదా, పచ్చిగా ఉన్నప్పుడు. ఎంత అమ్మా? కిత్నా కిత్నా కే లియే? యా కట్టా కిత్నా కట్టా? ఓకే, కిత్నా?
ତିରିଶ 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 ଗୋଟେ ଗୋଟେ।
तीस रुपया, ముప్పై రూపాయలు. ఓకే, कितना रहेगी? एक ही रहेगी?
এটা এটা পাঁচ, এটা পাঁচ মুঠা আছে।
तीस रुपया एक बात। तीस रुपया वाला कितना? ये वाला कितना? ओके, एक ही। अच्छा ओके, एक ही तीस रुपया। ओके, उधर आता हूँ मैं, ठीक है, समझ हो गया। बढ़िया आपका लैंग्वेज। ओके।
ఎంతో కష్టపడి చేసిన ఈ వీడియోకి మీ సపోర్ట్ చాలా అవసరం అండి. కొత్త వాళ్ళు ఎవరైనా అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you friends.